హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో కార్తీక పౌర్ణమికి సంబంధించిన కథ ఒకటి షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. మాసాలలో పుణ్యప్రదమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసాన కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. దానికి ఈ పేరు ఎలా వచ్చిందో దానికి సంబంధించిన కథ అనేది తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడికి ముగ్గురు కుమారులు, తారకాక్షుడు, కమలాక్షుడు, అలాగే విద్యున్మాలి. శివుని పెద్ద కుమారుడు కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించాడు. తండ్రి హత్య వార్త విని ముగ్గురు కొడుకులు చాలా బాధపడ్డారు. ముగ్గురు కలిసి బ్రహ్మదేవుని వరం కోరేందుకు కఠోర తపస్సు చేశారు. బ్రహ్మ ముగ్గురికి తప ముగ్గురు తపస్సుకి మెచ్చి వరం కోరుకోమంటారు. ముగ్గురు బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం అడుగుతారు. అయితే బ్రహ్మ ఇది కాకుండా ఇంకేదైనా వరం అడగమని చెప్తారు. దీని తర్వాత ముగ్గురు వేరే వరం గురించి ఆలోచించి ఈసారి బ్రహ్మని మూడు వేరే వేరే నగరాలను నిర్మించమని కోరుతారు. అందులో ముగ్గురు కూర్చుని మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు. వెయ్యేళ్ల తర్వాత ముగ్గురు కలుసుకుని ముగ్గురు నగరాలు ఒక్కటయ్యాక ఆ మూడు నగరాల్ని ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దే ఉన్న ఆ దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరుకున్నారు. బ్రహ్మ వాళ్లకు ఈ వరం ఇచ్చారు. వరం పొందిన తర్వాత ముగ్గురు చాలా సంతోషించారు. బ్రహ్మ వరానికి నగరాలను నిర్మించారు. తారకాక్షుడు బంగారు నగరం, కమల కోసం వెండి మరియు అలాగే విద్యున్మాలి కోసం ఇనుముతో నగరాన్ని నిర్మించారు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తి సొంతం చేసుకున్నారు. ఈ ముగ్గురు రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుణ్ణి శరణు కోరుతాడు. ఇంద్రుని మాటలు విన్న శివుడు ఈ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైనటువంటి రథాన్ని నిర్మించాడు. ఈ దివ్య రథం అంతా దేవుళ్లతో తయారు చేయబడింది. చక్రాలు చంద్రుడు, సూర్యుడు, ఇంద్రుడు, వరుణుడు, యమకుబేరులు రథానికి నాలుగు గుర్రాలుగా అయ్యారు. హిమాలయాలు విల్లుగా మారాయి. శేషనాగు బాణంగా, శివుడు బాణంగా, అగ్నిదేవుడు బాణంగా మారారు. ఈ దివ్యమైనటువంటి రథాన్ని శివుడు స్వయంగా అధిరోహించాడు. ముగ్గురు సోదరులు దేవతలు చేసిన ఈ రథానికి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఆ ప్రత్యేక రథంలో శివుడు బాణం వదిలి మూడింటిని నాశనం చేశాడు. ఆ ముగ్గురు రాక్షసులను శివుడు సంహరించడంతో ఆయనను త్రిపురారి అని పిలిచారు దేవతలంతా. ఈ సంహారం కార్తీక మాస పౌర్ణమి నాడు జరిగింది కాబట్టి ఈ రోజున త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు.
అదండి కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అనడంలో ఉండేటువంటి దీని దాని వెనుక ఉండేటువంటి కథ వచ్చేసి ఇది అనమాట. అంతేనండి. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.